Hello everyone, welcome to SRI'S Food Lab. మరి ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ బెల్లం ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. ఇదైతే మా అందరి ఫేవరెట్ అండి. పిల్లలైతే అసలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఆవకాయ అనగానే ఘాటుగానే కాకుండా ఇలా తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి నేనైతే ఇక్కడ తక్కువ క్వాంటిటీలోనే పెడుతున్నాను కాబట్టి ఇక్కడ నేను ఈ యొక్క పెద్ద కప్పు నిండా మామిడి ముక్కలు తీసుకున్నా అండి. వీటికి జస్ట్ నేను హాఫ్ కప్పు మాత్రమే సాల్ట్ తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు మిర్చి పౌడర్, అదేవిధంగా కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతి పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, అదే రకంగా ఒక స్పూను ఆవపిండి తీసుకున్నా అండి. మరి ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లము. మరి ఇది ఒక కప్పు తీసుకున్నాను. ఇది మీ టేస్ట్ అండి. కొంతమంది ఎక్కువ తీయగా తినాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేయొచ్చు, లేదు మేము తీయగా తక్కువగా తింటామంటే కొద్దిగా తక్కువైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే మా టేస్ట్కి తగ్గట్టుగా వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంగువ వాడుతున్నాను. మరి దీనికి వెల్లుల్లి బాగుండదండి, ఇంగువ అయితేనే బాగుంటుంది. అండ్ దీనికి ఒకసారి వీటన్నిటినీ కూడా మనము కలిపేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా అండి. చూడండి, చాలా బాగుంది. పిల్లలైతే అసలు చాలా ఇష్టంగా తింటారు. ఇది పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒక పెరుగన్నమే కాకుండా దోశలలో కూడా చాలా బాగుంటుంది ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి ఇప్పుడు మీకు ఇట్లా ఉంది కానీ రేపు మార్నింగ్ కల్లా చాలా లూజ్గా అయిపోతుందండి. ఎందుకంటే బెల్లము కరిగిపోతుంది. కరిగేసి ఇప్పుడే చూడండి, నేను కలుపుతుంటేనే పల్చగా అయిపోతుంది. ఇంకా దీన్ని మనము గాజు బాటిల్లోకి కానివ్వండి, గాజు జాడీలోకి కానీ ఎత్తుకోవడమే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పచ్చళ్ళు అన్నీ కూడా గాజు వాటిలోనే మనము నిల్వ ఉంచాలి, లేదంటే పాడైపోతాయి.
మరి కమ్మ కమ్మటి తీయ తీయటి తెలంగాణ స్పెషల్ బెల్లం ఆవకాయ రెడీ. మరి మీరు కూడా అందరు ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి, అందరికీ కూడా నచ్చుతుందండి. మరి మీరు చేయాల్సింది ఏంటండి, SRI'S FOOD LABకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.